Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, so ఈరోజు మనం ఏ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాము అంటే మనకి GST Portal నుంచి హెచ్ఎస్ఎన్ కోడ్ లిస్ట్ని ఎలా చెక్ చేయాలి, ఏ విధంగా ఎక్సెల్ ఫైల్లకి డౌన్లోడ్ చేసుకోవాలి, తర్వాత అక్కడ ఉన్న హెచ్ఎస్ఎన్ డిజిట్స్ ఏవైతే ఉంటాయో ఎయిట్ డిజిట్స్ అయినా సిక్స్ డిజిట్స్ అయినా ఫోర్ డిజిట్స్ అయినా వాటిని GST పోర్టల్లో ఎలా చెక్ చేయాలి, సో ఏది ఏ ఐటెంకి అండర్ కిందకి వస్తుంది అనేది కూడా మనం ఈజీగా పోర్టల్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. గైస్, మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే so please subscribe, share, like, comments. Okay, so guys, నేను అదేవిధంగా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది tally prime సంబంధించి. దాని యొక్క ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అనమాట. విత్ సర్టిఫికేషన్తో సహా నేర్పిస్తాను అండ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా నేర్పిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఫస్ట్ చూడండి, ఇక్కడ W W dot G S T dot G O V dot I N ఇది GST Portal అండి. ఇక్కడ మనం ఏం చేస్తామంటే how to check and download H S N code list in G S T portal without login I D. మనము పోర్టల్లోకి లాగిన్ ఐడి ద్వారా లేకుండానే డైరెక్ట్గా మనము అవుట్ సైడ్ నుంచి చూడొచ్చు. అది ఎలాగనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి W W dot G S T dot in dot G O V dot in ఇస్తే ఆటోమేటిక్గా మనకు GST Portal అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనము సర్వీస్లోకి వెళ్తే సర్వీస్లో ఇక్కడ యూజర్ సర్వీసెస్ అని ఉంటుంది. ఓకేనా, ఇక్కడికి వెళ్ళి ఈ యూజర్ సర్వీసెస్ దగ్గరికి వెళ్ళి సర్చ్ హెచ్ఎస్ఎన్ కోడ్ అని క్లిక్ చేస్తే మనకి ఒక రకమైన సర్చ్ సర్చ్ hsn code అనేది ఒక లిస్టు చూపిస్తుంది. ఇక్కడ మనము హెచ్ఎస్ఎన్ నెంబర్ ఇచ్చినా కూడా మనకు అది ఏ ఐటెం అనేది చూపిస్తుంది. అది ఎలా అనేది మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఒకవేళ మనకు ఇండియాలో ఉన్న నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటన్నిటి యొక్క హెచ్ఎస్ఎన్ కోడ్ లిస్ట్ మనకు తెలియదు. బట్ మనం తెలుసుకోవాలంటే డైరెక్ట్గా GST పోర్టల్లోనే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఓకేనా, ఇక్కడ చూడండి, note: if H S N of any goods and services is otherwise valid but not available here, kindly raise a ticket on G S T self service portal. ఇక్కడ మనం చూసుకోవచ్చు అండి. ఓకే, మ్యాక్సిమం ఇప్పుడున్న మనకు పోర్టల్ చూసుకుంటే ఏ ఐటెంకి ఎన్ని డిజిట్స్ హెచ్ఎస్ఎన్ కోడ్ ఇవ్వాలనేది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. అది ఫోర్ డిజిట్సా లేకపోతే సిక్స్ డిజిట్సా లేకపోతే ఎయిట్ డిజిట్స్ అనేది. మనం ఈ పోర్టల్ ద్వారా ఏ ఐటెంకి ఎంత ఎంత వరకు మనము GST నెంబర్ ఇవ్వచ్చు అంటే హెచ్ఎస్ఎన్ నెంబర్ ఇవ్వచ్చు అనేది క్లారిటీ క్లారిటీ వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను డౌన్లోడ్ చేస్తున్నానండి. Download H S N in Excel format ఇది ఉంది కదా, ఇది క్లిక్ చేస్తున్నాను. ఇది క్లిక్ చేస్తూనే మనకి ఇక్కడ చూడండి H S N and S A C list download అయిపోయింది. నేను ఇక్కడికి వెళ్ళి హెచ్ఎస్ఎన్ ఇన్ ఫోల్డర్ ఉంది కదా, ఇక్కడికి వెళ్తున్నాను. ఇది నా యొక్క సిస్టంలో డౌన్లోడ్ అనే లిస్ట్లో పడిపోయి ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తున్నాను.
ఓపెన్ చేసిన తర్వాత మనకు ఎక్సెల్ ఫార్మాట్లోనే మనకి ఏ ఐటెంకి ఏ హెచ్ఎస్ఎన్ నెంబర్ వస్తుంది అనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఫిల్టర్ ద్వారా, లేదంటే డైరెక్ట్గా పోర్టల్ పోర్టల్కి వెళ్ళైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫస్ట్ ఈ రెండు బాక్సెస్ ఉన్నాయి కదా, ఇదే అండి పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న లిస్టు. చూడండి, ప్రతి ఒక్క ఐటెం మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క ఐటెం మీద హెచ్ఎస్ఎన్ కోడ్ అనేది ఎన్ని డిజిట్స్ మనం టైప్ చేసుకోవాలనేది క్లియర్ కట్గా గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి ఎక్సెల్లోనే ఎలా ఐడెంటిఫై చేయాలి, ఏ ఐటెం ఎలా అనేసి ఇప్పుడు ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నాను. ఈ రెండు సెలెక్ట్ చేసుకుని ఇక్కడ రైట్ సైడ్లో సార్ట్ అండ్ ఫిల్టర్ ఉంది కదా, ఇక్కడ వెళ్ళి ఫిల్టర్ ఇస్తున్నానండి. ఇలా ఫిల్టర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం జూమ్ తగ్గిస్తున్నాను. ఇక్కడ ఉంది కదా, కొంచెం డ్రాగ్ చేస్తున్నాను ఫ్రంట్కి. ఓకే, ఇప్పుడు చూడండి జూమ్ పెంచుతున్నాను. ఇక్కడ చూసారా, హెచ్ఎస్ఎన్కి ఫిల్టర్స్ వచ్చాయి. ఇక్కడ హెచ్ఎస్ఎన్ కోడ్కి ఫిల్టర్ వచ్చింది, ఇక్కడ హెచ్ఎస్ఎన్ కోడ్కి ఫిల్టర్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న హెచ్ఎస్ఎన్ కోడ్స్లలో ఏ ఐటెంకి ఏ కోడ్ వస్తుందంటే మనం ఇక్కడే ఎక్సెల్లోనే ఐడెంటిఫై చేయొచ్చు. ఎలాగో చూడండి, ఇది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడికి వచ్చేసి ఉంటాయండి. ఇక్కడ సెర్చ్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ జస్ట్ ఒక ఐటెం పేరు ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మిల్క్ ఇస్తున్నాను. మిల్క్ ఇస్తే ఆటోమేటిక్గా సర్చింగ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ ఉన్న నెంబర్ ఆఫ్ ఐటమ్స్లలో ఆటోమేటిక్గా అది ఎక్కడున్నా కూడా పైకి వచ్చేసింది చూడండి. చూసారా, బటర్ మిల్క్, ఓకేనా. తర్వాత ఇవన్నీ వచ్చేస్తాయి, మిల్క్ రిలేటెడ్ సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు నేను కర్డ్ ఇస్తున్నాను, కర్డ్ సియుఆర్డి. చూడండి, కర్డ్కి సంబంధించినటువన్నీ వచ్చేసాయి చూడండి. ఓకే, చూసారా, cheese and curd, butter milk and curdled milk ఇలాంటివన్నీ చూపిస్తాయి. తర్వాత మనకి కంప్యూటర్ అని ఇస్తున్నాను చూడండి, ఆటోమేటిక్ డేటా ప్రాసెసింగ్, దానికి రిలేటెడ్గా ఎలక్ట్రికల్ మెషిన్స్, దానికి రిలేటెడ్గా సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో తర్వాత ఫిష్ ఇస్తాను. ఫిష్ చూడండి, ఫిష్ ఇస్తే అనిమల్కి రిలేటెడ్ అంటే ఆ ఫిష్కి సంబంధించినటువంటి అన్ని ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఓకేనా. తర్వాత ఆయిల్ ఇస్తాను చూడండి, ఆయిల్కి సంబంధించినటువంటి టోటల్గా ఇక్కడ మనకి రిలేటెడ్గా సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని చూపిస్తుంది. ఓకేనా. ఈ విధంగా మనము ఇక్కడైనా సెర్చ్ చేయొచ్చండి. లేదు మీకు ఇక్కడ డౌట్గా ఉంది, ఇప్పుడు ఇది ఒక ఇది ఉంది కదా, ఇది కంట్రోల్ సి ఇస్తున్నాను, కాపీ చేసి జిఎస్టీ పోర్టల్లోకి వెళ్తున్నానండి. ఇక్కడ search H S N chapter by name or code అని ఇచ్చారు కదా, ఇక్కడ కంట్రోల్ వి ఇచ్చి పేస్ట్ ఇస్తాను. దానికి రిలేటెడ్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో దాని పేర్లు చూపించేస్తుంది చూడండి. లైవ్ ఆర్సెస్ యాసెస్ దానికి రిలేటెడ్ సంబంధించిన మొత్తం ఇచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఈ ఐటెం వద్దు, ఇంకొకటి ఇస్తున్నాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలా ఉన్నాయి కదా ఐటమ్స్. ఇక్కడ గీస్ ఉంది కదా, దీనికి related code H S N code control C ఇచ్చి కాపీ చేసి పోర్టల్కి వెళ్తున్నాను. ఇక్కడ పేస్ట్ చేస్తాను, కంట్రోల్ వి. చూడండి, అది ఏ హెచ్ఎస్ఎన్ కోడ్ అనేది ఆటోమేటిక్గా పోర్టల్లోనే సెర్చ్ చేసి మనకు చూపించేస్తుంది ఆన్సర్. చూసారా, రిలేటెడ్గా సంబంధించిన ప్రతి ఒక్క ఐటెంకి అండి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఒకసారి ఇస్తాను, కంట్రోల్ వి. చూసారా, గీస్ అని చూపించేస్తుంది. ఓకే, ఇంకొక ఐటెం ఇస్తాను నేను. చూడండి, ఇక్కడ meat meat of bovine animals ఉంది కదా, ఇది ఇస్తున్నాను ఫోర్ డిజిట్స్ది. కంట్రోల్ సి, పోర్టల్కి వెళ్తున్నాను, ఇక్కడ కంట్రోల్ వి పేస్ట్. చూసారా, మీట్కి సంబంధించిన ప్రతి ఒక్క హెచ్ఎస్ఎన్ ఐటమ్ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా చూపించేస్తుందండి. సో ఈ విధంగా మనము పోర్టల్ ద్వారా జిఎస్టీ నెంబర్స్ని అంటే హెచ్ఎస్ఎన్ జిఎస్టీ నెంబర్స్ని కోడ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, వాటిలోనే మనం చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్సెల్లో కూడా ఏ ఐటమ్కి ఎన్ని డిజిట్స్ కోడ్ వస్తుంది హెచ్ఎస్ఎన్ కోడ్ అనేది కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు గైస్. సో గైస్, మన యొక్క ఛానల్లో tally prime సంబంధించి కావచ్చు, జిఎస్టీ సంబంధించిన వీడియోస్ కావచ్చు, చాలా క్లియర్గా ఉంటాయి. మీరు పర్ఫెక్ట్గా ఎక్స్పర్ట్ అవ్వాలంటే టాలీలో మన యొక్క ఛానల్ని విజిట్ చేయండి, మంచిగా నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు. సో అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే మనకి కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా? So thank you, thank you very much. జై హింద్.